కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో భారత్ పై వరుస కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు. ఇప్పటికే ఈ రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. తమ దేశంలో జరిగిన ఎన్నికల్లో భారత్ జోక్యం చేసుకుందంటూ ఆయన చేసిన ఆరోపణలు ఇప్పుడు ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలకు దారితీసింది. అయితే దీనిపై విచారణ చేపట్టిన కమిషన్ కెనడా ప్రధానికి షాక్ ఇచ్చింది. కెనడా ఎన్నికల్లో భారత్ ప్రమేయం లేదని, చైనా మాత్రం జోక్యం చేసుకునేందుకు ప్రయత్నించిందని తెలిపింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven. కెనడాలో ఖలిస్తానీ వేర్పాటువాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య తర్వాత కెనడా భారత్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ హత్య వెనుక భారత ఏజెంట్ల హస్తం ఉందంటూ కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ఆరోపణలు చేశారు. దీంతో రెండు దేశాల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గతేడాది జూలై నుంచి ఈ వివాదం కొనసాగుతోంది. అప్పటి నుంచి కెనడా ప్రధాని ట్రూడో భారత్పై కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉన్నారు. తాజాగా తమ దేశంలో జరిగిన ఎన్నికల్లో భారత్ జోక్యం ఉందంటూ మరోసారి సంచలన ఆరోపణలు చేశారు. కెనడా ఎన్నికల్లో విదేశీ శక్తులు జోక్యం చేసుకున్నాయంటూ అక్కడి విపక్షాలు ఆరోపించాయి. దీంతో ట్రూడో ప్రభుత్వం ఓ స్వతంత్ర కమిషన్ను ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో ఇటీవల దర్యాప్తులో భారత్ పేరును చేరుస్తూ ట్రూడో సర్కారు తీసుకున్న నిర్ణయంతో ఇరు దేశాల మధ్య విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి. కెనడాలో భారత్ మద్దతు కలిగిన రాజకీయ నాయకులకు భారత ప్రభుత్వ ప్రాక్సీ ఏజెంట్ ద్వారా చట్టవిరుద్ధం ఆర్థిక సాయం అందిస్తున్నారని ఆరోపణలు చేశారు. అయితే గత రెండు వారాలుగా ఈ కేసుపై విచారణ కొనసాగుతోంది. భారత్ కెనడా వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటుందన్న ఆరోపణల్ని మోదీ సర్కార్ తోసిపుచ్చింది. ఇతర దేశాల ప్రజాస్వామ్య ప్రక్రియలో జోక్యం చేసుకోవడం భారత్ విధానం కాదని తేల్చి చెప్పింది. విచారణ సందర్భంగా కెనడాలో నివసిస్తున్న వివిధ కమ్యూనిటీల సభ్యుల నుంచి కమిషన్ వాంగ్మూలం తీసుకుంది. కొన్ని దేశాలకు చెందిన వ్యక్తులు తాము తమ దేశాల నుంచే బెదిరింపులు ఎదుర్కొన్నట్లు కమిషన్కు తెలిపారు. విచారణలో భాగంగా దీనిని పర్యవేక్షిస్తున్న Quebec judge Mary Josie Hogue నలభై కమ్యూనిటీలకు చెందిన సభ్యులు, రాజకీయ నాయకులు, ఎన్నికల అధికారుల నుంచి వాంగ్మూలం తీసుకున్నారు. అయితే వచ్చే నెలలో ఈ కమిషన్ విచారణ నివేదికను ప్రభుత్వానికి సమర్పించనుంది. భారత్, చైనా తమ ఎన్నికల జోక్యం చేసుకుందన్న ప్రధాని ట్రూడో సైతం విచారణకు హాజరయ్యారు. విదేశీ జోక్యం వల్ల ప్రభావితమైన వ్యక్తులు, కెనడా అధికారులు, సిఎస్ఐఎస్ అధికారులపై ఆయన ఆరోపణలు చేశారు. విదేశీ జోక్యాన్ని ఎదుర్కోవడానికి అధికారులు చేయవలసినంత చేయలేదని లేదా వాటిని రహస్యంగా ఉంచారని ఆయన ఆరోపించారు. సమస్యను ఎదుర్కోవడంలో ప్రభుత్వానికి మరింత శ్రద్ధ అవసరమని, తన ఇతర ఫైవ్ ఐస్ మిత్రదేశాలైన అమెరికా, యూకే, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్తో కూడిన కెనడా ఇంటెలిజెన్స్ కూటమితో పోలిస్తే తాము ఈ విషయంలో వెనుకబడి ఉన్నామని కెనడా ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ సర్వీసెస్ తెలిపింది.
అయితే కెనడా చేపట్టిన విచారణలో పలు కీలక విషయాలు వెల్లడయ్యాయి. ఇప్పటి వరకు సేకరించిన వాంగ్మూలాలు, కొన్ని రహస్య పత్రాలతో కెనడాలో చైనా సహా పలు విదేశీ ప్రభుత్వాలు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఎన్నికల్లో జోక్యం చేసుకునేందుకు ప్రయత్నించినట్టు తేలింది. అయితే ఎన్నికల ఫలితాలపై ఇవి ప్రభావం చూపించాయనేందుకు మాత్రం ఎలాంటి ఆధారాలు లేవు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఎన్నికల్లో చైనా జోక్యం చేసుకుందని, రహస్యంగా మోసపూరిత మార్గాల్లో చైనా కెనడాపై ప్రభావం చూపించేందుకు ప్రయత్నించిందని కెనడా సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ సర్వీస్ ఆరోపించింది. తమ దేశ ప్రజా ప్రయోజనాల దృష్ట్యా తమ దేశానికి అనుకూల తటస్థ వైఖరి ఉన్నవారికి మద్దతిచ్చేందుకు చైనా ప్రయత్నించిందని సిఎస్ఐఎస్ తెలిపింది. చైనా సంతతి కెనడియన్లు కన్జర్వేటివ్ పార్టీ మాజీ నాయకుడు ఎరిన్ ఓటూల్కు మద్దతివ్వొద్దని కోరినట్లు ఆన్లైన్లో మీడియాలో తాము గుర్తించినట్టు తెలిపింది. గత వారం విచారణకు హాజరైన ఎరిన్ ఓటూల్ తప్పుడు సమాచారం తన ఎన్నికల ప్రచారంపై ప్రభావం చూపిందని, దీని కారణంగా రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లో తమ పార్టీ దాదాపు తొమ్మిది సీట్లు కోల్పోయిందని ఆరోపించారు. ఇది తుది ఫలితాలపై ప్రభావం చూపలేదని, కానీ ఈ కారణంగానే తాను పార్టీ నాయకుడి పదవిని వదులుకోవాల్సి వచ్చిందన్నారు. సిఎస్ఐఎస్ నివేదిక ప్రకారం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సుమారు రెండు లక్షల యాభై వేల కెనడియన్ డాలర్లు పేరు తెలియని ఒక అభ్యర్థి సహాయకుడికి చైనా అందజేసినట్టు తేలింది. కొంతమంది ఇతరులకు కూడా నిధులు సమకూర్చి కెనడా ఎన్నికల్లో చైనా జోక్యం చేసుకునే ప్రయత్నం చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో ఒక చార్టర్డ్ బస్సు కోసం కూడా చైనా నిధులు వెచ్చించినట్లు ఏజెన్సీ చెబుతోంది. ఈ బస్సులో లిబరల్ పార్టీ అభ్యర్థి హాన్డాంగ్కు సాయంగా చైనాకు చెందిన ప్రైవేటు హైస్కూల్ విద్యార్థులను తరలించారు. దీంతో అతను పార్టీ అభ్యర్థిత్వాన్ని దక్కించుకోగలిగారు. హాన్డాంగ్కు మద్దతుగా నిలవకపోతే స్టూడెంట్ వీసాలు ప్రమాదంలో పడడంతో పాటు చైనాలోని వారి కుటుంబ సభ్యులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని వారిని బెదిరించినట్టు సిఎస్ఐఎస్ ఆరోపించింది. అయితే ఎన్నికల సమయంలో తాను చైనా స్టూడెంట్స్ను కలిశానని, లిబరల్ పార్టీలో వారు చేరే విధంగా ప్రోత్సహించినట్టు హాన్డాంగ్ తెలిపారు. కెనడా ఎన్నికల్లో జోక్యం చేసుకునేందుకు భారత్, పాకిస్తాన్లు కూడా ప్రయత్నించాయని సిఎస్ఐఎస్ ఆరోపించింది. భారత ప్రభుత్వానికి చెందిన ప్రాక్సీ ఏజెంట్ ఈ చర్యలకు పాల్పడ్డారని సిఎస్ఐఎస్ తెలిపింది. కెనడా ఎన్నికల్లో భారత్ జోక్యం చేసుకుందని ప్రధాని ట్రూడో సైతం ఆరోపించారు. అయితే కెనడా ఎన్నికల్లో భారత్ అసలు జోక్యం చేసుకోలేదని విచారణ కమిషన్ తేల్చి చెప్పింది. రెండు వేల ఇరవై ఒకటి కెనడా ఎన్నికల్లో భారత ప్రభుత్వం జోక్యం చేసుకున్నట్లు ఆధారాలు లేవని, ఎలాంటి సాక్ష్యాలు తమ దృష్టికి రాలేదని ఎన్నికల అధికారి దర్యాప్తు కమిషన్కు వెల్లడించారు. అయితే గతంలో జరిగిన రెండు కెనడా ఎన్నికల్లో మాత్రం చైనా జోక్యం చేసుకుందని కెనడా ఇంటెలిజెన్స్ ఏజెన్సీ కనుక్కున్నట్లు విచారణ కమిషన్ వెల్లడించింది. కెనడా చేస్తున్న ఆరోపణలపై భారత్ తీవ్రంగా ఖండించింది. కెనడా చేస్తున్న ఆరోపణలకు ఆధారాలు లేవని తెలిపింది. గతంలోనూ నిజ్జర్ హత్య సమయంలోనూ కెనడా ఎలాంటి ఆధారాలు లేకుండా భారత్పై ఆరోపణలు చేసిందని, ఇప్పుడు కూడా ఎలాంటి ఆధారాలు లేకుండానే కెనడా ఎన్నికల్లో భారత్ జోక్యం చేసుకుందని ఆరోపణలు చేస్తోందని భారత్ మండిపడుతోంది. మరోవైపు కెనడా ప్రధానికి విపక్షాల నుంచి కూడా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎలాంటి ముందస్తు ఆలోచనలు లేకుండా ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంపై విమర్శలేంటని అక్కడి విపక్షాలు సైతం తప్పుపడుతున్నాయి. అయితే కెనడాలో అతిపెద్ద ఓటు బ్యాంకు అయిన ఖలిస్తానీ సానుభూతి పరుల ఓట్లతో గెలవచ్చని ట్రూడో సర్కారు భావిస్తోంది. దీంతో భారత్తో వివాదాన్ని కొనసాగిస్తూ వస్తుందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి.